Hi friends, welcome back to S S Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. టిఫిన్ అయితే బాగా చేశాను. పిల్లలకైతే స్కూల్ ఉంది, స్కూల్కి అయితే వెళ్తున్నారనమాట పిల్లలు. సో మేమైతే ఈరోజు హైదరాబాద్కి అయితే వెళ్తున్నామండి. సో స్కూల్ నుండి అయితే వీళ్ళకి తీసుకుని వచ్చేస్తాను. హాఫ్ డే సాటర్డే అనమాట ఇది. ప్రతి సాటర్డే హాఫ్ డే ఉంటుందన్నమాట. ఈరోజు మాత్రం ఫుల్ డే పెట్టారనమాట స్కూల్. అందుకే నేను స్కూల్కి వెళ్ళి పర్మిషన్ తీసుకొని ఇంకా పిల్లలకైతే తీసుకొని అయితే వస్తాను. ఇదిగోండి మార్నింగ్ అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. సాటర్డే కదా, ఇంకా నేను సాటర్డే పూజ అయితే చేసుకుంటున్నా కదా, ఈ వారం కూడా మిస్ కాకుండా అయితే చేసుకున్నాను అనమాట. మధ్యలో ఒక వారం అయితే స్కిప్ అయిపోయింది. ఇది ఫిఫ్త్ వీక్ అనమాట. పూజ అయిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ చేస్తున్నా అండి. టిఫిన్ అయితే బాగా చేశాను కదా, అదే తినేసాను అనమాట. ఇంక బ్యాగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. కొంచెం బట్టలే కదా, అందుకని ఈరోజు అయితే సర్దేస్తున్నాను. అసలు అనుకోకుండా వెళ్తున్నాం అనమాట సడన్గా. మా నాన్నకైతే హెల్త్ బాగాలేదు, సో అందుకని వెళ్తున్నాము. నాన్న అయితే పడిపోయారనమాట వినాయక చవితి రోజు. సో హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. మేము అందుకైతే వెళ్తున్నాం అనమాట. మా నాన్న పరిస్థితి అయితే ఏం బాగాలేదండి. అందుకనే రెండు జతలు బట్టలు అయితే పెట్టేసాను బ్యాగ్లో. ఇంకా హడావిడిగా మేమైతే బయలుదేరుతున్నాము. టైం అయితే అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన వెంటనే ట్రైన్కి అయితే వెళ్తామన్నమాట. ప్రస్తుతానికి అది ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్లోకి అయితే పులిహోర చేసుకున్నాం అనమాట నైట్కి ఇది. సో బాక్స్లో అయితే ప్యాక్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఈ పులిహోరైనా పెడతాను వీళ్ళకి. సో ప్రస్తుతానికి అది ఇది బాక్స్ అయితే రెడీ చేస్తున్నా. మా పిల్లలకి అయితే స్కూల్ నుండి అయితే తీసుకుని వచ్చేసాను. వీడియో తీయలేదు ఎందుకంటే హడావిడి అయిపోయింది అనమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు. సో అందుకే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే టైం అయిపోయింది అనమాట. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా స్కూల్కి వెళ్ళి వచ్చేసాను. ఇదిగోండి బాక్స్ అయితే రెడీ చేసేసి లంచ్ చేసేసి ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతాం. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదండి డ్యూటీ నుంచి. ఆయన వచ్చిన వెంటనే అయితే మేము స్టార్ట్ అవుతాం. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గిన్నెలన్నీ తోమేస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ చూడండి ఎట్లా ఉన్నాయి గలీజ్గా. టైం అయితే అయిపోతుంది. ఇవన్నీ సర్దేసి తోమేసి నీట్గా చేసేసి వెళ్ళాలి. ఊరెళ్ళిన ఊరెళ్ళిన రోజు మాత్రం హడావిడి ఇలాగే ఉంటుందండి అసలు. ఇంకా ఉదయం నుంచి తిని గిన్నెలు అన్నీ వంట చేసినవి అన్నీ ఒకసారి తోముకుందామని అన్నీ మొత్తం వేసేసాను అనమాట. సింకులు అవన్నీ తోమేస్తాను, అన్నీ ఒకసారి తోముకుందామని చెప్పి ఇంకా స్టాండ్లో ఉన్న గిన్నెలు కూడా సర్దేస్తున్నాను అనమాట. ఇవన్నీ తోమిస్తే క్లీన్ అయిపోతుంది. ఇంకా నా ప్లా పని కూడా సగం అయిపోయినట్టేని. ఇంకా పిల్లలు కూడా తినేసారనమాట. మా హస్బెండ్ వస్తే మా హస్బెండ్కి అయితే భోజనం పెట్టేస్తాను. పెట్టేశాక అయితే స్టార్ట్ అవుతున్నాము. ఆయన వచ్చి హడావిడిగా తినేసారనమాట. ఇంకా టైం అయితే అయిపోయిందండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉందన్నమాట. మేము ఇంటి దగ్గర నుండి వెళ్ళి మేము బ్యాగ్లను తీసుకుని వెళ్ళేసరికి అయితే టైం అయిపోతుంది. లగేజ్ ఏం పెద్దగా లేదు.
ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతేని. సో అశోక్పురం రైల్వే స్టేషన్ అనమాట. హైదరాబాద్ ట్రైన్ అయితే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అశోక్పురం రైల్వే స్టేషన్ నుండి. సో ఇక్కడైతే రైట్ టైం తీస్తాడండి, అస్సలు వన్ మినిట్ కూడా లేట్ అవ్వదన్నమాట. మేము అందుకే ఇంకా త్వరగా వచ్చేసాము. ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ముందు ఉంటే బెస్ట్ కదా. మేము ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వచ్చేసామన్నమాట రైల్వే స్టేషన్కి. సో బ్యాగ్ ఇవ్వంటారు అంటే కూడా ఇవ్వట్లేదు అస్సలు, వీళ్ళే పట్టుకుంటామని నేను పెడతాను ఇవ్వరంటే కూడా ఇవ్వట్లేదు అనమాట. కార్తిక్ తీసుకుని వెళ్ళిపోయాడు. బ్యాగులు అయితే వాళ్ళే పట్టుకొని లాగారనమాట. ఈడ్చిన బ్యాగులే కదా, ఇంకా పిల్లలు అయితే ఈడ్చుకొని అయితే వచ్చేసారు. వాళ్ళకి అదేం సరదానో కానీ బ్యాగులు అయితే వాళ్ళే పట్టుకుంటారు. సో మేమైతే ట్రైన్ ఎక్కేసామండి. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మైసూర్ వచ్చాము. మైసూర్ నుండి అయితే స్టార్ట్ అయిందనమాట. మైసూర్లో అయితే ఒక టూ మినిట్స్ కంటే ఎక్కువ ఆపలేదండి. మైసూర్లో ఎక్కువసేపు అయితే ఆపలేదు. కాకపోతే ఫస్ట్ అయితే మైసూర్ నుండే ఉండే ఈ ట్రైను, కాకపోతే అశోక్పురం నుండి అయితే చేశారనమాట. సో మేమైతే ట్రైన్లో వెళ్తూ ఉన్నామండి. మా జర్నీ అయితే అలా సాగుతూ ఉంది. పిల్లల కోసం అయితే మా హస్బెండ్ బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చారనమాట. వాళ్ళు కూడా తింటున్నారు, మాకు కూడా ఇచ్చారనమాట. మేము అలా బిస్కెట్స్ అలా తింటూ ఉన్నాము. సో ఇది వచ్చేసి పల్లి పట్టి. పల్లి పట్టి అయితే నేను తీసుకున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి ఇది. నేను ఎప్పుడూ తీసుకుంటాను, నాకు ఇష్టం అనమాట, తింటాను నేను ఎక్కువ. అది కూడా తింటున్నాము. బిస్కెట్స్ నెక్స్ట్ ట్రైన్లో ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనమాట. అందుకే అలాగా ఏదో కొంచెం అలా తినేసాము. ఇంక పడుకుడిపోయామన్నమాట. మేము డిన్నర్కి పులిహోర తెచ్చుకున్నాం కదా, అది అయితే తినేసామన్నమాట. కొంచెం గజిబిజిగా ఉండి అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదు, ఇంకా అందరం పడుకుడిపోయామన్నమాట. నెక్స్ట్ మార్నింగ్ అయితే తీస్తాను దిగేటప్పుడు. ఇదిగోండి మార్నింగ్ అనమాట. బ్యాగ్స్ అన్నీ తీసుకుంటున్నాం, కింద ఉన్న బ్యాగ్స్. అందరు దిగుతారు కదా, కొంచెం హడావిడిగా ఉంది. నేను పైనే ఉన్నాను, ఇంకా దిగడానికి కూడా ప్లేస్ లేదనమాట. వాళ్ళంతా ఉన్నారు కదా, పైనుంచి అయితే అలా కొంచెం వీడియో తీసాను. మార్నింగ్ అయితే ఫైవ్ ట్వంటీకి అంతా దిగిపోయామండి. అంటే ఫైవ్ థర్టీ ఇట్లా ఆ టైంకి అంతా దిగిపోయామన్నమాట. ట్రైను రైట్ టైంకి అయితే వచ్చేసింది, త్వరగానే దిగిపోయాము. మా పిల్లలు అయితే రెడీ అయిపోయారనమాట దిగిపోవడానికి. కూర్చోండి కాసేపు దిగుదాం నిదానంగా అని చెప్పాను. ఇది కాచిగూడ రైల్వే స్టేషన్ అండి. కాచిగూడ రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. దిగినప్పుడు కూడా బ్యాగ్ ఇమ్మంటే కూడా ఇవ్వట్లేదండి. అసలు బ్యాగ్ ముందుకేసుకున్నాడు. అంటే ముందుకేసుకుంటే ఎవరు తీయరంట, సేఫ్టీ అనమాట వాడు చెప్తున్నాడు. వెనక్కి వేసుకుంటే ఎవరైనా జిప్ తీసి ఏమైనా తీసిస్తే ఏం చేస్తారమ్మా?
ఫైనల్లీ మేమైతే దిగిపోయామన్నమాట. సో ఇది వచ్చేసి చెప్పాను కదా కాచిగూడ రైల్వే స్టేషను. ఇక్కడ దిగి ఇంకా ఇక్కడ నుంచి ఆటో కానీ క్యాబ్ కానీ ఏదైనా బుక్ చేసుకుని వెళ్ళాలన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మ వాళ్ళు అయితే ప్రజెంట్ ఇంటి దగ్గర అయితే లేరు. నీ మేమైతే మా తోటికోడలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. మా అక్క వాళ్ళు ఉన్నారు కదా, సో పండు అంటాం చూడండి, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం అనమాట. అమ్మ వాళ్ళు అయితే లేరు, హాస్పిటల్లో ఉన్నారు.
ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. అమ్మ నాన్న అక్కడే ఉన్నారు, మా చెల్లి వాళ్ళు కూడా వస్తున్నారనమాట. వాళ్ళైతే ఈరోజు బయలుదేరుతున్నారు, రేపు దిగుతారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వీడియో తీసి చూపిస్తాను మీకు, చూడండి. ఇంకైతే మేమైతే వెళ్తున్నాము. వీళ్ళైతే బ్యాగ్ అయితే వదలడం లేదన్నమాట. మనిషి ఒక బ్యాగ్ పట్టుకున్నారు. సరే వెళ్ళండి అని చెప్పాను అనమాట. ఇంకా సో నాకు ఇంకా ఇంకేం కష్టం లేదు, మీ ఇద్దరు పట్టుకుని వెళ్ళిపోతున్నారు కదా అనేసి అన్నాను అనమాట. కానీ ఇట్లా ఈడ్చుకుని వెళ్ళిపోతారు కానీ మెట్ల మీద మాత్రం చాలా కష్టం అనమాట. బ్యాగ్ మోయలేరు కదా వాళ్ళు, చిన్నపిల్లలు. అప్పుడైతే తీసుకున్నాను నేను. అప్పుడు కూడా నాకు ఈరా అంటే ఇవ్వలేదనమాట. మొత్తం వాడు ఆఫ్ పట్టుకున్నాడు, నేను హెల్ప్ చేశాను అనమాట వాడికి. ఇంకా ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ ఆటో బుక్ అవ్వడమే అంటే బుక్ అవుతుంది కానీ రావడానికి ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. రాదు, ఫుల్ జనాలు ఉంటారు. కానీ మేము చాలాసేపు అక్కడ ఆగి వెళ్ళామన్నమాట స్టేషన్లో. మాకు వెంటనే వచ్చింది ఆటో. ఇంకా ఆటో రాగానే ఇంకే మేము వెళ్ళిపోతున్నాం అనమాట ఆటోలోన. మార్నింగ్ అందరం ఒకసే ఒకటేసారి దిగుతాం కదా ట్రైను. సో అప్పుడు ఫుల్ గజిబిజిగా ఉంటుంది అక్కడ కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర. అందుకే ఆటోలు రావడం కొంచెం లేట్ అవుతుంది. ఇదేనండి సాయి సాయినగర్ కాలనీ అనమాట. అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. ఆ ఏరియాకి అయితే వచ్చేసాం, ఫ్రెష్ అయిపోయాము. ఇంకా టిఫిన్ చేసి అయితే బయలుదేరి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము. రాంపల్లి అనమాట. చూడండి ఇగోండి మా నాన్న హాస్పిటల్లో ఉన్నారనమాట. ప్రజెంటు నడవలేని పరిస్థితిలో ఉన్నారనమాట. బోన్ ఫ్రాక్చర్ అయింది, ఇరిగిపోయిందనమాట ఎముకు. కాళ్ళకి ఫుల్ స్టిచెస్ అవి చేశారు. అవి అయితే ఇప్పుడు మీకు చూపించలేను. ఇంకా యోచన వాళ్ళు ఇక్కడే ఉన్నారనమాట. యోచన వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప అయితే వచ్చారనమాట ఇక్కడికి చూడడానికి అని చెప్పేసి. వాళ్ళకి దగ్గర అనమాట, చర్లపల్లి దగ్గర. ఆల్రెడీ మీకు చర్లపల్లి అంటే అర్థమవుతుంది కదా, అక్కడ అనమాట హాస్పిటల్. వీళ్ళకి కూడా దగ్గర అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది యోచన. సో వాళ్ళైతే చూడడానికి అయితే వచ్చారనమాట ఆ రోజే కరెక్ట్గా. ఇంక బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు చూసుకొని. చిన్న పాప అయితే రాలేదు, చిన్న పిల్లలకైతే అలౌ లేదండి. కాకపోతే అప్పుడు డాక్టర్ లేకపోవడం వల్ల ఈ పాపకి అలౌ చేశారు, లేదంటే అమ్ముకు కూడా అలౌ చేయకపోతుండే. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయాక ఇంజెక్షన్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ అయితే వేస్తున్నారనమాట. డైలీ వేయాలి త్రీ మంత్స్ వరకు ఇంజెక్షన్స్ అవి. జస్ట్ అది ఆ ఇంజెక్షన్ వచ్చేసి వన్ మంత్ వస్తుందంట వాళ్ళు చెప్పారు. ఆ ఇంజెక్షన్సే థర్టీన్ థౌజండ్ అయ్యాయి అనమాట. ఒక్కొక్కటి తీసుకుంటే ట్వంటీ థౌజండ్ అవుతాయి అంట. ఇది వచ్చేసి మేము మేము త్రీ మంత్స్కి సరిపడా తీసుకున్నాము. అట్లా అయితే డిస్కౌంట్ ఇచ్చి థర్టీన్ థౌజండ్కి అయితే వచ్చింది. వాళ్ళు ఎలా వేయాలి ఏంటని చెప్తున్నారనమాట ఇంజెక్షను.
అంటే మనం ఇంట్లో కూడా వేసుకోవచ్చు అంట అది. ఒకవేళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయినా నాన్నకి అప్పుడైతే వేసుకోవచ్చు అంట. హాస్పిటల్లో ఉన్న రోజులు వాళ్ళే వేస్తారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మనం వేసుకోవాలి. మా అక్క వాళ్ళు వచ్చారనమాట, అదే మా తోటికోడలు వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట. మా కార్తిక్ సాత్విక్ వాళ్ళు కూడా వచ్చారు ఆ రోజే రావడం అనమాట. వాళ్ళ తాతయ్యకి చూసి ఇంకా భయపడిపోయారనమాట, ఏంటి అట్లా అయిపోయారు తాతయ్య అని చెప్పేసి. అక్కడి నుంచి అయితే ఆ రోజు నైట్ అయితే మేము ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. వెళ్ళేటప్పుడు అయితే అలా వీడియో తీశాను. ఇక్కడైతే వినాయకుడిని పెట్టారు కదా, ఇవన్నీ రెడీ చేశారనమాట. చాలా బాగా చేశారు కదా ఇక్కడ వినాయకుడిని గ్రాండ్గా బాగా సెలబ్రేషన్ చేస్తారనమాట హైదరాబాద్లో. ఎక్కడైనా చేస్తారు, కాకపోతే ఇక్కడ ఇంకా గ్రాండ్గా చేస్తారనమాట. కానీ అవన్నీ ఏమి ఏం చూడలేదండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా చెల్లి వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా చూడండి మహేషిక వాళ్ళు వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా హాస్పిటల్కి అయితే మేము వెళ్ళాలి. మా కోసం వెయిట్ చేస్తున్నారనమాట.
మా నాన్న పరిస్థితి అయితే అలా ఉందండి. చూస్తుంటేనే ఏడుపు వచ్చేసింది. అంత చక్కగా డ్యూటీ చేసుకునే వాళ్ళు ఇట్లా అయిపోయిందని బాధ అనిపించింది అనమాట. చాలా ఏడుపు వచ్చేసింది. కాకపోతే అలా కంట్రోల్ చేసుకున్నాను. నేను ఏడిస్తే మళ్ళీ వాళ్ళు ఏడుస్తారని చెప్పేసి ఇంకా అలా కంట్రోల్ చేసుకున్నాను అనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళు జస్ట్ ఇప్పుడే వచ్చారు కదా, వాళ్ళకైతే తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తానమాట. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe. Thank you for watching. Bye.